అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదమ్మా? ఈరోజు ఒక మాట చదువుకుందాము. మత్తయి Suvartha 2వ అధ్యాయం 3వ వచనం. హేరోదుతో ఉన్న వారందరూ కలవరము చెందిరి అనుంది. నిజమే, కలవరము అనగా భయము. భయము ఎందుకు చెందారు? నేనే రాజుగా ఉండాలి, వేరొకరు రాజుగా ఉండడం ఏమిటి? రాజు పుట్టడం ఏమిటి? నా వంశంలో నా కుమారులు నా కుమార్తెలు తప్ప మరొకరు రాజుగా ఉండకూడదు, అలాంటి వాడు రాకూడదు అనే భయం, కలవరం తనలో పనిచేసింది. కలవరం పనిచేయగానే తన హృదయము కాఠిన్యము, కఠినత్వము కలిగి ఉంది. ఎలాంటి ఇక కలవరంతో ఉన్నాడంటే నేను తప్ప అనే మాట ఆలోచనలో ఉన్నాడు. హేరోదుకి ఆ భయము కలగగానే వారు ఆలోచించారు, నిజమే, ఈ రోజుల్లో మనకి కొన్ని కలవరాలు ఉన్నాయి. మంచి వాటి కొరకు హేరోదు కలవరపడ్డాడా? ఆయన యూదులు రాజుగా వచ్చాడంట అన్నాడు. ఆ రాజు ఏం చేస్తాడో చూడాలనుకున్నాడా? అలాంటి వారిని 2 సంవత్సరాలు కలిగిన పిల్లలనందరినీ చంపించాలని ఒక దుర్బుద్ధి కలిగి ఉంది. నిజమే, నీలో కలవరం ఉందా? నాలో కలవరం కలుగుతుందా? అది మంచి కలవరమేనా? కలవరం కలిగించేది సాతాను యొద్ద నుండి ఉంటుంది. ఆ కలవరం వల్ల నువ్వేం చేస్తున్నావో నీకు తెలుస్తుందా? కలవరం నిన్ను ఎంత వేదనకి గురి చేస్తుందో తెలుసా? కలవరం నీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. నీ కలవరం వల్ల నువ్వు కన్నీరు కారుస్తూనే ఉంటావు. ఏది చేసినా నెమ్మది ఉండదు. నా బ్రతికేమిటి, నా బిడ్డల బ్రతికేమిటని కలవరం చేత ఉంటావు. నువ్వు ఏ కలవరంతో ఉన్నావు? న్యాయమైన కలవరమేనా నీది? కొందరైతే కొన్ని రకాల కలవరాలు ఉంటాయి. ఎటువంటియో తెలుసా?